అమ్మో ఇది వస్తలే, ఒక ఫ్లవర్ పెట్టుకుందాం, రోజ్ ఫ్లవర్. ఈ నీడలా మంచిగా పుయ్యట్లేవు ఇప్పుడు రోజ్ చెట్టు అయితే. papaya ఇన్ని వెళ్ళినాయి. అయితే వీడియో తీయడం మర్చిపోయాను అనమాట, పొప్పడి పళ్ళు తెంపడాన్ని. ఇదిగోండి పాలు కూడా అంటుతున్నాయి. ఇదేమో ఫస్ట్ టైం ఈ చెట్టుకి వెళ్ళింది, ఈ చిన్న చెట్టుది. ఈ అన్నీ పెద్ద చెట్టు, ఆ చెట్టు అనమాట. ఆ చెట్టు మొన్న తెంపేసిన ఆల్రెడీ, ఫస్ట్ టైం ఇప్పుడు ఇది. ఇది టేస్ట్ ఎట్లుంటుంది, ఈ గుండుకాయ, ఈ గుండుకాయ తినాలన్నమాట. ఇవేమో చెట్టు మీద మక్కినాయి, ఫస్ట్ తినేసరికి ఇవి ఒక్కొక్కటి మక్కుతుంది అనమాట. ఇవి ఇంట్లో పెట్టేసి వచ్చి ఇప్పుడు ఈ పప్పు చెట్లు ఒక 2-3 తీసేద్దాం. బాగా నీడవుతుంది, కాయలు కూడా తక్కువ వస్తున్నాయి కదా, కొంచెం గ్యాప్ ఇచ్చేస్తే ఏంటంటే గాలి వస్తుంది మంచిగా, కొంచెం ఎక్కువ కాస్తాయి అన్నమాట. ఇంకా ఇవి ఇంట్లో పెట్టేసి వస్తా.
గుడ్డలు ఎందుకు కట్టుకొని చూస్తా?
గొడ్డలి కాదురా, కత్తి, మటన్ కొట్టే కత్తి.
ఎందుకే ఎందుకే
చూద్దుదా
ఎర్రచందనం నరికేయడానికా?
ఎర్రచందనం ఎక్కడదిరా.
అది ఏందే
అయితే 2-3 పొప్పడి చెట్లు తీసేద్దామని అనుకుంటారు. ఇంత పెద్ద చెట్టు మరి దేనికి వస్తుందో రాదో ట్రై చేద్దామా. ఫస్ట్ ఒక చిన్న చెట్టు తీద్దాం దారా గిడ.
అంత పెద్ద చెట్టా? అదెందుకు కట్ చేస్తావే?
ఇది కాయలు కాస్తలేదు, అయినా ఎక్కువ పొప్పడి చెట్లు అయినాయి కదా, ఒక 2 కట్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, తీసేద్దాం. అయితే కాయలుగా చెట్టు ఉన్నాయి, 2 ఉంటే వండుతా, పొప్పడికాయ కర్రీ చేస్తే ఇక 2 కాయలు.
పొప్పడికాయ కర్రీ
దీన్ని కట్టేద్దాం ఫస్ట్. బా ఒక్క దెబ్బకే సగం పోయిందిరా,
అంటే
అంటే దూరం ఇది గ్యాప్ ఇచ్చిన మీద పడుతుంది పక్క జర జర అయిపోయింది.
కింద పడేటట్టు.
ఎక్కువైపోయి చెట్లు చీర చీర అయి కాయలు తక్కువ వస్తాయి. నా మాత్రం వచ్చేసి అవి చున్ని కొంచెం గిడేద్దాం కూడా మీద. పక్క జర ఎత్తుకపో.
మరి లేస్తలేదే.
అబ్బా లేపురా, పడే వాయిన వేసుకోండి, దెబ్బ తాకుతుంది ముందే. ఒక్క చేయితో వస్తుంది ఇది అలా. మోస్తావా?
మోసనే.
నువ్వు మొయ్యరా?
వస్తున్నా.
వస్తున్నా, తీసేసిన తిన్నాను. అరే
ఆడ బరువు ఎక్కువ.
మరి ఉట్టిగానే అనుకున్నావా? బాగా గిన్నెడు తినాలి, అప్పుడు బరువు మోస్తావు.
కాదు.
అటు వేసేసి
మెల్లరే.
అంతే.
లో.
ఆగా ఉట్టిదే బెండు ఉంటుంది. ఇగో చూడు, ఇగో బెండు లెక్కలేదు గొట్టం. ఉట్టిగానే పొప్పడి చెట్లు ఉట్టిగానే పడిపోతాయి. పొప్పడి చెట్టు ఎక్కితే కూడా పడతారు, పొప్పడి చెట్టు ఎక్కొద్దు. ఇక ఉట్టిదే బెండు ఉంటుంది ఇలా. అబ్బా ఇంకోటి పెద్ద చెట్టు ఉంది రండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ చెట్టు, ఈ చెట్టు.
ఏసట్టే. అదా.
అమ్మా ఇది ఎట్లా వస్తుంది అంటావురా?
ఏమోనే ఆ గిదెక్కి గిదెక్కి గీడ కొట్టే గీడ
గంత దూరం ఎందుకు, కిందికి కొట్టేయాలి.
కింద కొడితే మొత్తం ఆ వైర్లు తెగిపోతాయి.
ఇప్పుడు ఇది కొట్టేస్తే చెట్టు కింద పడితే మొయ్యగలుగుతాం మన ఇద్దరం? బరువు ఎక్కువవుతుందేమో, సగం సగం కొడదామా? ఏడికి కొడదాంరా?
గీడ కొడదాం.
గాడికి కొడదామా?
గీడ.
ఇది జర బరువు బాగుంటట్టుంది. ట్రై అయితే చేద్దాం పట్టు గిన్నె.
అదే ఈ papaya ని కట్ చేయాలా?
లేవు లేవు,
పాలు పడగల
అందుకే దూరం ఉండలేదు. దాని మీద పడుతుందేమో, వైరు మీద. లేవు లేవు పక్క
పడిపోతట్టుంది.
పడిపోతుంది ఇప్పుడు.
పడిపోతే దాన్ని వచ్చేయి. ఆ పాలు పడితే
ఉట్టిదే బొండు ఉందిరా ఇంట్లో, ఇట్లా బెండు ఇట్రా దగ్గర రారా. ఇక హోల్ ఎట్లుందిరా?
ముట్టుకోకే.
ఆగు మీద పడుతుంది కొంచెమే, ఆని మీద ఉంది, నెత్తి మీద పడుతుంది పక్క చేరు. అరే పడుతుందిరా.
నాకు భయం అవుతుంది.
అరే ఆగో ఇట్రా. ఓకేనా? నూకేస్తున్నా.
ఏ మమ్మీ, నాకు భయమైంది.
పొప్పడికాయలు ఏరు కర్రీ చేద్దాం, పొప్పడికాయలు కర్రీ చేద్దాం. పక్క జర దూరం.
ఏ
బాగుంటుంది. ఆ 2-3 పొప్పడికాయలు తెంపి కర్రీ చేద్దాం. ఏయ్ బాగుంటుంది. అబ్బా పిల్లీలు వస్తున్నాయి. అమ్మా ఇది కాయలు కూడా ఎక్కువ కాస్తలేదు, దీని జిబ్బు ఎక్కువ ఉన్నది. ఉన్న కాయలు కొంచెం వెలుతురు లేకుంటుంది అంత దోమలు అవి ఇవి.
ఏ మమ్మీ దీన్ని ఒకసారి లేపవా?
ఎందుకురా
దేంట్లో ఒకటి ఉంది,
మా ఎప్పటి నుంచో తీసేద్దాం అనుకున్నా. ఇది అది ఒక చెట్టు ఏమో చిన్నది, కాయలు లేవు, పూత లేదు. ఇది కొంచెం పూతుంది, కొంచెం కాతున్నది, చాలా తక్కువ ఉందని తీసేసిన.
దాని లోపల ఏదో ఉంది.
లేవు.
ఎర్రచందనం వచ్చింది.
ఎర్రచంద్రం వాటి అమ్మయ్య దా ఇప్పుడు ఇది పట్టుకపోతుందా రండ్రా.
ఆ పెద్దది
కొంచెం వెలుతురు వచ్చింది. కొంచెం మందార చెట్టును కూడా తీయాలరా. కాయలు నింపేమన్నా ఉంటే ఏమున్నాయిరా చెయ్యి షార్ప్ ఉంది ఇదిలో, దూరం ఉండు. ఇది పొప్పడికాయ కర్రీ చేద్దాం. సొరకాయలు ఎక్కువ ఉంటుంది కర్రీ, బాగుంటుంది, మంచిది తింటే. అమ్మో ఇది వస్తలేదండి. అరే దారా పట్టుకో.
భయం అవుతుంది
అరే
నాకు. ఏ ఆగమా
లేకపోతే ఇంకొకటి దీంట్లో ఒక దెబ్బేద్దాం,
వైర్ ఏ తెగిపోతుంది. ఆడ ఆడ ఏం దగ్గర ఏంది
ఇంకొక దెబ్బేద్దాం మాకు జర ఈజీగా ఉంటుంది పట్టుకెళ్ళ. గిడికేనారా?
వేసేయి
గిడికేసేనా? పక్క జరుగు. ఆయన కింద తగిలితే దెబ్బ సిమెంట్ పోతుంది. ఇది ఎత్తుకోపోరా.
మళ్ళీ.
లేపు.
ముందు లేపు కొంచెం,
లేపు ఇక లేపు.
ముందు లేపు దీన్ని. లే లే
ఎట్లా బాహుబలి లెక్క మోయాలరా.
ఈడ అదేంది తీసే పాలు ఉన్నాయి అంతా. లేవులే.
చలో అమ్మ.
ఆహా
ఇంత అల్క ఉంది ఇది, ఇంత అక్కడికంతే ఇచ్చిపెట్టి ఇక. అదన్న మొయ్యి ఇక.
హలో
గుంజుకరా ఇక. ఇంత లేపట్టు ఎత్తేద్దా.
ఆకులు నేరేసేయరా నువ్వు, అదనే చెయ్యి.
ఆహా.
అమ్మయ్యా, ఒక చిన్న చిన్న ఇవి మందార చెట్టు కూడా తీసేద్దామా?
పాపాయని కట్ చేయాలా?
ఈ ఆకులు పడేసిరాపు. అమ్మయ్యా, రెండు పొప్పడి చెట్లు అయితే పోయినాయి. వీటికి కొంచెం వెలుతురు వచ్చేటట్టు ఉన్నది. ఇంకా ఇదే పెద్దగా ఉండే కానీ కాయలు ఏం లేవు. అన్నిటికంటే పెద్ద చెట్టు ఇది. ఒకటే కాయ కాసింది అసలు ఇప్పటి వరకే. ఇక ఈ మందార చెట్టుని కూడా తీసేద్దాం కొంచెం. బతుకమ్మ పండుగ వచ్చేసరికి మళ్ళీ ఇగురు పెట్టి ఉయ్యాలి. పువ్వులు కొబ్బరి నూనెలాగా పెట్టేద్దాం. అబ్బా, ఆడ కూడా వైరే ఉందారా? అబ్బో ఎంత గట్టిగా ఉన్నది ఇది. పొప్పటి చెట్టు ఈజీగా ఉండే పెద్దగా ఉన్నా కానీ. దుమ్ము దుమ్ము. లాస్ట్ ఇయర్ బతుకమ్మ పండుగ తర్వాతనే కొట్టేసిన ఇవి, మళ్ళీ ఇంత పెరిగినాయి. చెట్లు పెట్టాలి, చిన్నగా ఉన్నప్పుడు కాదాలి, జర పెద్దగా కాగానే కొట్టేయాలి, ఎందుకంటే అంత జిబ్బు అయిపోతుంటాయి. బతుకమ్మ పండుగ వరకు పెరిగి మా ఊస్తాయి కదారా. ఇంకొకటి ఉంది, ఇది ఒక్కటి కొట్టేద్దాం రా. ఇరుస్తూ వస్తుందా చూద్దాం. ఈ సన్న సన్న ఇరిచిందే బెటర్. పోయి ఇరిగితే నార అంత నార జీరుతుంది. కలమ చెట్టు కూడా కొట్టేసింది అప్పుడు. ఎప్పుడు ఏరియాలు కొట్టేయాలి. అబ్బా ఓకే, ఇప్పుడు ఈ పూలన్నీ తెంపి కొబ్బరి నూనె కాగబెట్టి పెట్టుకుందాం. పూలు అయితే తెంపుకుందాం, కొంచెం నెత్తికి కూడా యూజ్ అవుతాయి.
అమ్మయ్య, చేతులు పెడతా. కొంచెం వెలుతురు అయితే వచ్చిందండి. ఇక ఈ పువ్వుల్ని మంచిగా కొబ్బరి నూనెలో కాగబెట్టి పెడతా. ఇవి కర్రీ వండుతా.